మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్ అగ్ని ప్రమాదం. అప్రమత్తతతో నలభై మూడు మందికి తప్పిన పెను ప్రమాదం. నల్గొండ జిల్లా చిట్యాల మండలం పిట్టంపల్లి వద్ద హైవే సిక్స్టీ ఫైవ్ పై మంటల్లో కాలిపోయిన ప్రైవేట్ ట్రావెల్ బస్. మంటలు రావడం గమనించి అప్రమత్తమై కిందకు దూకేసిన ప్రయాణికులు తప్పిన భారీ ప్రాణ నష్టం. హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్తుండగా విహారీ ట్రావెల్స్ బస్సులో ఘటన. నాగాలాండ్ రిజిస్ట్రేషన్కు చెందిన విహారీ ట్రావెల్స్ బస్సుకు ఫిట్నెస్ కూడా సరిగా లేదని ఆరోపణలు. ప్రమాద సమయంలో బస్సులో డ్రైవర్తో కలిపి నలభై మూడు మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలిపారు. టీడీపీ సీనియర్ నాయకుడు జ్యేష్ఠ వెంకటేశ్వరరావు కన్నుమూత. దేవరపల్లి గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు జ్యేష్ఠ వెంకటేశ్వరరావు మంగళవారం అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన మృతి టీడీపీ పార్టీకి తీరని లోటు అని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని పలువురు సంతాపం తెలిపారు. సంతాపం తెలిపిన వారిలో బీజేపీ జిల్లా ఎస్పీ మోర్చా అధ్యక్షులు దున్న సుమన్ బాబు, మండల బీజేపీ అధ్యక్షులు Kola Ramakrishna, Muppidi Bhaskar Kumar, S Venkatesh, Nimmagadda Srinu, Gowripatnam society person Guttikonda Srinivasarao తదితరులు ఉన్నారు. గోపాలపురం నియోజకవర్గంలో ఆయన మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తమైంది. ఈరోజు చింతలపూడి మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, సభాధ్యక్షులు చింతలపూడి ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, పోలవరం ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు గారు, ఉంగుటూరు ఎమ్మెల్యే శ్రీ ధర్మరాజు గారు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మాజీ ఎమ్మెల్యే శ్రీ గంటా మురళి గారు, మాజీ డీసీసీబీ చైర్మన్ శ్రీ కరాటం రాంబాబు గారు, సీనియర్ నేత ముత్తారెడ్డి గారు, మేకా ఈశ్వరయ్య గారు తదితరులతో కలిసి పాల్గొని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామచంద్ర శేషు గారు ప్రసంగించారు.